ఉద్యోగ సమాచారం. IIT Roorkee, GAIL, IIT BHUలో పలు పోస్టులు. ఐఐటి రూర్కీలో research associate post. Indian Institute of Technology IIT రూర్కీలో ఒప్పంద ప్రాతిపదికన రీసెర్చ్ అసోసియేట్ RA 2 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మొత్తం ఖాళీ 1. ఈ పోస్టుకు దరఖాస్తు చేయాలంటే మెకానికల్ ఇంజనీరింగ్ విభాగంలో పీహెచ్డీ ఉత్తీర్ణులై ఉండాలి. ఎంపిక విధానం కేవలం ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు రూ. 61,000 వేతనం లభిస్తుంది. ఆసక్తిగల అభ్యర్థులు తమ దరఖాస్తులను 12-10-2025లోపు pradeep.j@mme.iitr.ac.in అని ఈమెయిల్ చిరునామాకు పంపాలి. మరిన్ని వివరాలకు iitr.ac.in వెబ్సైట్ను చూడవచ్చు. GAIL ఇండియా లిమిటెడ్లో చీఫ్ జనరల్ మేనేజర్ నియామకం. న్యూఢిల్లీలోని Gas Authority of India Limited GAIL తాత్కాలిక ప్రాతిపదికన చీఫ్ జనరల్ మేనేజర్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తోంది. మొత్తం ఒకే ఖాళీ ఉంది. ఈ పోస్టుకి దరఖాస్తు చేసుకోవడానికి సంబంధిత విభాగంలో డిగ్రీ, ఎల్ఎల్బి ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం తప్పనిసరి. అభ్యర్థుల గరిష్ట వయసు 52 ఏళ్లు మించకూడదు. ఈ పోస్టుకి జీతం నెలకు రూ. 1,20,000 నుండి రూ. 2,80,000 వరకు ఉంటుంది. ఎంపిక విధానం ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ 18 సెప్టెంబర్ 2025న ప్రారంభమై 17 అక్టోబర్ 2025 వరకు ఉంటుంది. దరఖాస్తు చేయడానికి gailonline.com వెబ్సైట్ను సందర్శించవచ్చు. ఐఐటి బీహెచ్యులో జూనియర్ రీసెర్చ్ ఫెలో ఖాళీలు. వారణాసిలోని Indian Institute of Technology IIT, Banaras Hindu University BHU ఒప్పంద ప్రాతిపదికన జూనియర్ రీసెర్చ్ ఫెలో జీఆర్ఎఫ్ ఖాళీల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. దరఖాస్తు చేసుకోవడానికి కనీసం 60% మార్కులతో MSc, MTech physics, electronics, computer science, remote sensing, GIS, geo informatics ఉత్తీర్ణతతో పాటు నెట్ లేదా గేట్ అర్హత సాధించి ఉండాలి. అభ్యర్థుల గరిష్ట వయసు 28 ఏళ్లు మించకూడదు. ఎంపిక విధానం ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ 15 అక్టోబర్ 2025. అభ్యర్థులు తమ దరఖాస్తులను Professor Rajendra Prasad, Principal Investigator, Physics విభాగం, IIT BHU Varanasi అనే చిరునామాకు ఆఫ్లైన్ ద్వారా పంపాల్సి ఉంటుంది. వివరాలకు iitbhu.ac.in వెబ్సైట్ను చూడవచ్చు.